UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. ఈ రోజు మనతో Sanjay Naik గారు ఉన్నారు, real estate expert. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సంజయ్ గారు, ఈ ఎపిసోడ్లో మనము zaheerabad గురించి మాట్లాడుకుందాము. nimz వల్ల zaheerabadలో ఎటువంటి డెవలప్మెంట్స్ రాబోతున్నాయి, ఎటువంటి మార్పులు రాబోతుంది real estate పరంగా, దాంతోనే zaheerabad ఇండస్ట్రియల్ సిటీ అని ఏదైతే చెప్తున్నారో దానివల్ల ఎటువంటి అడ్వాంటేజ్ ఉండబోతుంది zaheerabadకి అండ్ తెలంగాణకి, ఒకసారి చెప్పండి.
సో nimz ఇప్పుడు మనం లాస్ట్ ఒక 3-4 ఇయర్స్ నుంచి చూసుకుంటే బాగా పేరు వినిపిస్తుంది. మళ్ళీ లాస్ట్ ఒక 1-2 మంత్స్ నుంచి మళ్ళీ హైప్కి వచ్చింది nimz అనేది. అసలు nimz అనేది ఏంటంటే national investment manufacturing zone.
Okay.
So ఇక్కడ ఏంటంటే ఒక హబ్ అన్నమాట ఇదంతా. నేషనల్ లెవెల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మన ఇండియానే కాకుండా వరల్డ్ వైడ్గా కూడా ఈ ఏరియాలో ఏంటంటే వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే మెయిన్గా పేరులోనే ఉంది నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్.
సో అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీస్.
సో మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించిన పెద్దగా మనకి ఇక్కడ అన్నీ వస్తాయన్నమాట, కంపెనీస్, ఫ్యాక్టరీస్ అన్నీ కూడా, ఇండస్ట్రీస్.
ఓకే.
సో దీనివల్ల ఏంటంటే ఇక్కడ మనకి ట్రాక్టర్ల తయారీ కావచ్చు, బ్యాటరీస్ కావచ్చు, ఇంకా నెంబర్ ఆఫ్ ఎలక్ట్రికల్స్ కావచ్చు, దీని తర్వాత వచ్చేసి సోలార్ ప్యానల్స్ కావచ్చు, వీటికి సంబంధించి అతిపెద్ద ప్లాంట్ ఒకటే ఏరియాలో వస్తుంది మనకి. సో దీనివల్ల ఏంటంటే దాదాపుగా మనకున్న ఎస్టిమేషన్ ఎంత ఇన్వెస్ట్మెంట్ రావచ్చు అంటే ఇక్కడ వచ్చేసి 10,000 కోట్ల కన్నా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ రావచ్చు.
ఓకే.
దీంతో పాటు ఇక్కడ సరౌండింగ్ ఏరియాలో తీసుకుంటే దాదాపు ఒక 13,000 ఎకరాలు. సో ఈ ఏరియా అంతా ఉంది అక్కడ నియర్ బై 15,000 ఎకరాల దగ్గర దగ్గరలో ఉంది. బట్ అక్కడ ఆక్యుపై చేసుకున్నది, అక్కడ మేజర్గా రన్నింగ్లో ఉన్నది, ఇప్పుడు వచ్చిన ఇన్వెస్ట్మెంట్కి ఇమీడియట్గా స్టార్ట్ చేసేది చూసుకుంటే మనకి దాదాపు ఒక 3,000 ఎకరాల్లో స్టార్ట్ అవుతుంది వర్క్ అంతా. ఇంకా నెక్స్ట్ ఇది ఎక్స్పాండ్ అవుతూ పోతుంది మెల్లిమెల్లిగా. సో దీనివల్ల ఏమవుతుందంటే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది గ్రోత్ అవడానికి స్కోప్ ఉంటుంది. ఇండస్ట్రీ ఉన్నప్పుడు ఆ చుట్టుపక్కల ఏరియాలో చూసుకుంటే 10-20 కిలోమీటర్ రేడియస్ ఎక్కువ మంది ఉండరు, ఒక 20 కిలోమీటర్ 30 కిలోమీటర్ రేడియస్లో ఎక్కువ గ్రోత్ ఉంటుంది. అఫ్కోర్స్ ఎందుకంటే మనకు దాని నుంచి కూడా పొల్యూషన్ లేని దగ్గర, వాటర్కి క్లైమేట్కి ఎఫెక్ట్ లేని దగ్గర, ఆ సరౌండింగ్ ఏరియాస్ ఇండస్ట్రియల్ ఏరియా కాకుండా ఇమ్మీడియట్గా ఉన్న రెసిడెన్షియల్ ఏరియాస్కి గ్రోత్ అనేది ఎక్కువ స్కోప్ ఉంటుంది. ఇక్కడ మరి ఇక్కడ ఎందుకు వస్తుంది అది, దీనికి రీజన్ ఏంటంటే ఇప్పుడు మనం అవుటర్ రింగ్ రోడ్ ఉంది.
అవును.
సో అవుటర్ రింగ్ రోడ్ నుంచి తీసుకుంటే దాదాపు 80 కిలోమీటర్ల దూరం వస్తుంది. దీని తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి regional ring road. So regional ring road నుంచి తీసుకుంటే ఒక 48 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది, 50 కిలోమీటర్స్ నియర్ బై ఇంత డిస్టెన్స్లో వస్తుంది. దీంతో పాటు ఏంటంటే ఇక్కడ నుంచి మనం ఏదైతే మేజర్గా మనకి బీదర్ ఏరియా ఏదైతే ఉందో, బీదర్ ఎయిర్పోర్ట్ ఉందో అది నియర్ బై అవుతుంది. ఒక సైడ్ బీదర్ ఎయిర్పోర్ట్, ఇక్కడ సైడ్ మనం చూసుకుంటే Rajiv Gandhi international airport. So Rajiv Gandhi international airport అంటే అరౌండ్ ఒక 120 కిలోమీటర్స్ వస్తుంది. కానీ బీదర్ వచ్చేసి ఒక మహా అయితే ఒక 20 కిలోమీటర్ 30 కిలోమీటర్ రేడియస్లోనే మనకి ఎయిర్పోర్ట్ ఉంది. దీంతో పాటు ఏంటంటే లాజిస్టిక్స్ పరంగా తీసుకున్న ఇక్కడ నుంచి మనం ట్రాన్స్పోర్ట్ చేయాలనుకున్నా, ఏదైనా ఎక్స్పోర్ట్ చేయాలనుకున్నా కూడా ఇక్కడ మనకి ఏదైతే హైదరాబాద్ ఉందో ఇటు హైదరాబాద్ దగ్గర అవుతుంది. ప్లస్ ముంబై హైవే అనేది ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్ అది. సో ఎప్పుడు మనకి రద్దీగా ఉండే హైవే, ఎప్పుడు ట్రాన్స్పోర్టేషన్ బాగుంటుంది కాబట్టి ఈ హైవే నుంచి ఈజీ అవుతుంది. దీంతో పాటు ఏంటంటే మనకు ఆల్రెడీ సంగారెడ్డి వరకు వెల్ డెవలప్డ్ ఇవ్వాలి సిటీ.
ఇప్పుడు సంగారెడ్డి దాటిన తర్వాతనే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు అందరూ. సంగారెడ్డి నుంచి సదాశివపేట్, బుధేరా వరకు ఎక్కువ మంది వెళ్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు అక్కడ నుంచి మనకి కంకోల్ టోల్గేట్, టోల్గేట్ దాటిన తర్వాత కూడా కొంచెం ముందుకెళ్తే జస్ట్ మనకు ఒక 10-15 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి zaheerabad వస్తుంది. సో zaheerabad వరకు అంతా కూడా గ్రోత్కి ఎక్కువ స్కోప్ ఉంది. ప్లస్ ఇటు తెలంగాణకి అటు మహారాష్ట్రకి కూడా కలుపుతుంది అనమాట ఇది. కాబట్టి మనకి ఈ రెండు వైపులా కనెక్టివిటీస్ బాగున్నాయి. ఇక్కడున్న డెవలప్మెంట్స్ కావచ్చు, ఇంకా చాలా కంపెనీస్ చాలా ఇన్వెస్ట్మెంట్స్ రాబోతున్నాయి. మోర్ దెన్ 3600 చేంజ్ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ వస్తుంది ఇప్పుడు రెడీగా. కాబట్టి అతి తొందరలో ఈ వర్క్ స్టార్ట్ అయితే అక్కడ చుట్టుపక్కల ఉన్న ల్యాండ్ వాల్యూస్ ఆటోమేటిక్గా భూమి అనేది పెరుగుతుంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది మంచి టైం. సో అక్కడ zaheerabad ఏదైతే nimz వస్తుందో నిమ్జే కాకుండా నిమ్స్కి కనెక్టివిటీ రోడ్ కానీ, తర్వాత మనం ఆ రూట్లో వెళ్ళే డెవలప్మెంట్స్ మధ్యలో వచ్చే టౌన్స్ కానీ, వాటికి నియర్ బై రీజనల్ రింగ్ రోడ్ని బేస్ చేసుకొని, ఇటు వచ్చేసి మనకి ముంబై హైవేని బేస్ చేసుకొని, ఇటు వచ్చేది రేడియల్ రోడ్ని బేస్ చేసుకొని, ప్లస్ ఈ నిమ్స్కి దగ్గర బై నియర్ బై ఎక్కడైతే మనకి పొల్యూషన్ ఫ్రీ ఏరియాస్ ఉంటాయో, ఎక్కడైతే మనకి ఎలాంటి జోన్లు లేకుండా R1 zone ఉండి మన క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీస్లలో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే నెక్స్ట్ ఫ్యూచర్లో ఒక 10 ఇయర్స్లో అద్భుతమైన రిటర్న్ రావడానికి స్కోప్ ఉంటుంది. ఎప్పుడన్నా గవర్నమెంట్ ఒక ప్రపోజల్ పెట్టింది, ఒక స్టార్టప్ వస్తుంది లేదా కంపెనీస్ ఇండస్ట్రీస్ వస్తున్నాయి అన్నప్పుడు it take some time.
అవును.
సో ప్రీవియస్ గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి కూడా ఉంది nimz అనేది. ఇప్పుడు వచ్చిందాక దానికి ఇంకొంచెం స్పీడప్ అయింది వర్క్. కాబట్టి అదంతా డెవలప్మెంట్ అవ్వాలి, గ్రోత్ అవ్వాలంటే it take some time. కాబట్టి మనం ఈరోజు ఇన్వెస్ట్మెంట్ చేసి నెక్స్ట్ ఒక 10 ఇయర్స్ టార్గెట్ పెట్టుకోవాలి. సో 10 ఇయర్స్ డ్యూరేషన్ మనం ఆగగలిగితే మాత్రం సదాశివపేట కానీ, సంగారెడ్డి కానివ్వండి, బుదెరా కానివ్వండి, zaheerabad సరౌండింగ్ అంతా కూడా ఇది ఒక్కటి డెవలప్మెంట్ అవ్వడం వల్ల, ఇది ఒక్కటే కాదు, దీని సరౌండింగ్ ఉన్న విలేజెస్ అన్నిటికీ డెవలప్మెంట్స్ వస్తాయి. ఇప్పుడు నియర్లీ 17 విలేజెస్ వస్తున్నాయి, 2 మండల్స్ వస్తున్నాయి. వీటన్నిటికీ కూడా డెవలప్మెంట్కి ఎక్కువ స్కోప్ ఉంటుంది ఫ్యూచర్లో. కాబట్టి దీన్ని బేస్ చేసుకొని ఆ సరౌండింగ్లో అప్రూవ్డ్ ఉన్న లేఅవుట్లలో, క్లియర్ టైటిల్ ఉన్న లేఅవుట్లలో మాత్రమే మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో అద్భుతమైన రిటర్న్స్ వస్తాయి. ఎంత దూరం వెళ్తున్నాం, ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం, ఎలాంటి టౌన్కి దగ్గర ఉన్నాం, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇవన్నీ చూసుకున్న తర్వాత మాత్రమే పెట్టుబడి పెడితే సేఫ్ ఉంటుంది, సెక్యూర్ ఉంటుంది, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అనేది అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు దయచేసి real estate ఎక్స్పర్ట్ల సలహాలు తీసుకొని మాత్రమే మాలాంటి వాళ్ళని కనుక్కొని ఇన్వెస్ట్మెంట్ చేస్తే అక్కడ ఎంత ప్రైస్లో వస్తుంది, ఎంత ప్రైస్ పెట్టొచ్చు, అది రైట్ ఇన్వెస్ట్మెంటా కాదా, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మాలాంటి వాళ్ళు సజెస్ట్ చేయగలుగుతారు అనమాట.
గ్రేట్ అసలు. సో మీరు చెప్పిన దాని ప్రకారం ఇక్కడ ఏమర్థమవుతుందంటే zaheerabad అనేది ఒక స్ట్రాటజిక్ లొకేషన్ అనమాట. ఇలాంటి మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళకి ఎవరైతే అక్కడ ఒక ఫ్యాక్టరీ పెడితే మీరు చెప్పిన దాని ప్రకారం ఒక లాజిస్టిక్స్ అనేది వాళ్ళకి అన్ని ఒక అనుకూలంగా ఉంటుంది. ఎక్కడ కావాలంటే అక్కడ ఈజీగా లాజిస్టిక్స్ చేయడానికి, పంపించడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి జహీరాబాద్ని వాళ్ళు nimz కోసం చూస్ చేసుకున్నారు. సో ఇప్పుడిప్పుడే ఇది ఇంకా స్టార్ట్ అవుతుంది, డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి ఇంకా 10 ఇయర్స్ టైం పడుతుంది మీరు చెప్పినట్టు. సో ఇప్పుడిప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే నెక్స్ట్ 10 ఇయర్స్లో దానికి ఒక మంచి ఫ్రూట్స్ అనేది చూడడానికి అవకాశం మాత్రం ఉంటుంది. సో చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు సంజయ్ గారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.